మేడం.
యాహ్! నమస్తే, చెప్పండి.
సో ఇప్పుడు జానీ మాస్టర్ ఇష్యూ ఏదైతే ఉందో అది ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు? మరి జానీ మాస్టర్ ఇప్పుడు దాకా బయటికి వచ్చి మాట్లాడలే కదా, సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
సో, యాక్చువల్‌గా జానీ మాస్టర్ నలుగురిలోకొచ్చి మాట్లాడితే ఏది నిజమో, ఏది అబద్ధమో తెలుస్తుంది. సో, తను ఏం మాట్లాడుకోకుండా దాక్కునుంటే ఏం తెలీదు గదా! ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో తన అసిస్టెంట్, తను ఎవరైతే ఉన్నారో అసిస్టెంట్, తను కేస్ పెట్టడంలో తప్పు లేదు. ఎందుకంటే తన మీద నిజంగానే దాడి జరిగిందని చెప్పేసి అండ్ తను సెక్షువల్‌గా అబ్యూజ్ చేస్తున్నాడని చెప్పేసి చాలా విధాలుగా జరిగింది కాబట్టి తను నలుగురిలోకొచ్చి చెప్పుకుంది. ఒక ఆడపిల్ల బయటకొచ్చి చెప్పుకుంది. ఒక మగాడివి నువ్వు ఎక్కడనో చివరున్నావు. నీ మీద ఇంతొస్తుంది కాబట్టి నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకున్నాడు, నువ్వు బయటకు రావాలి గదా! నువ్వు బయటకు రాకుండా ఎక్కడనో దాక్కుంటే ఎట్లా?
తన పైన కుట్రతో ఇలాంటివి జరుగుతున్నాయని ప్రూఫులతో రావాలని వెయిట్ చేస్తున్నారని కొంతమంది అంటున్నారు.
ఓకే. సో, మీరన్నట్టుగానే ఆయననే రావచ్చు గదా నలుగురిలోకి. ఇప్పుడు ఆయన
అదే కొన్ని ప్రూఫులతోటి రావాలని వెయిట్ చేస్తున్నారని కొంత టాక్.
ఓకే. కొన్ని ప్రూఫ్స్ ఏంటండి? ఇప్పుడు ఒక ఆడపిల్లే బయటకొచ్చి అంత నిజాయితీగా, అంత ధైర్యంగా చెప్పింది. నువ్వు ఒక మగాడివై ఉండి యాహ్!
అంటే కుట్రపూరితంగా కొంతమంది కావాలని చేస్తున్నారు, వాళ్ళందరూ బయటికి తీయాలి అనే ఒక కుట్ర ఆలోచనతోటి వెయిట్ చేస్తున్నాడని అంటున్నారు.
ఆహా! ఓకే. ఆ! ఓకే. వెయిట్ చేయడం ఎందుకు? అదేదో ఎవరి అదే ఎక్కడికైతే తనెళ్లి కేస్ పెట్టిందో ఆ పోలీస్ వాళ్ళనే హెల్ప్ తీసుకొని చేసుకోవచ్చు కదా! నిజంగా తను తప్పు చేయలేదంటే he can. తను రావాలి, నలుగురిలోకి రావాలి, మాట్లాడాలి, చెప్పాలి, ధైర్యంగుండాలి. యాహ్!
ఓకే. జానీ మాస్టర్ తప్పు చేసుంటే అతనికి ఎలాంటి శిక్ష పడాలని మీరు కోరుకుంటున్నారు?
నేనా? ఆబ్వియస్‌లీ ఇలాంటియి మళ్ళీ మళ్ళీ జరక్కోకుండా అండ్ ఫిల్మ్ ఇండస్ట్రీ కాబట్టి తనుంది. సో, ఫిల్మ్ ఇండస్ట్రీ అంటేనే యాక్చువల్‌గా అలాంటి థింగ్స్ అన్నీ జరుగుతా ఉంటాయి. అలాంటివి జరక్కోకుండా ఇంకా చాలా గట్టిగా పడితే బావుంటది తనకి శిక్ష అనేటిదే నేను అనుకుంటున్నా.
ఓకే, తనకి చిన్మయ్ కానీ పూనం కపూర్ కానీ వీళ్ళు కూడా సపోర్ట్ చేశారు, ఎలా చూస్తారు?
అవును. అవును. ట్రీట్ చేశారు. అంటే యాస్ ఎ గర్ల్‌గా ట్రీట్ చేశారు. ఎందుకంటే అది నిజం కాబట్టి. రైట్.
మీరు నమ్ముతున్నారా ఇది నిజమని?
యాహ్! ఆబ్వియస్‌లీ నమ్ముతానండి.
అంటే త్రివిక్రమ్ గారు కూడా ఇలా అంటే తీసుకురావాలని పూనం కపూర్ వేశారు, ట్వీట్ చేశారు.
ఓకే. నాకు దాని గురించి అంత ఐడియా లేదండి.
ఓకే అండి.
యాహ్!
అంటే ఇప్పుడు జానీ మాస్టరు ఒకవేళ ఇది నిజ రుజువు
ఆ!
అయితే
తన మీద తప్పుడు వ్యాఖ్యలు చేసుంటే అలాంటప్పుడు ఎలాంటి
అయితే మరి
అర్థం కాలేదు మీ క్వెషను.
నిజంగానే ఇది ప్రూఫ్ అయితే జానీ మాస్టర్కి ఎలాంటి శిక్ష చేయాలంటారు?
ఆ!
ఒక అమ్మాయిగా
నాకెక్కువగా అన్ని శిక్షల పేర్లు నిజంగా నాకైతే తెలీదు గానీ, మళ్ళీ మళ్ళీ ఇలాంటివి రిపీట్ కాకుండా ఎవరన్నా అబ్బాయి ఇలాంటి పనులు చేయాలంటే సుస్సు పోసుకునేలా చేయాల. అది.
అంటే ఇప్పుడు అమ్మాయిని ఇస్లాంలో కన్వర్ట్ చేసుకొని మా ఆయనని పెళ్లి చేసుకోమని జానీ మాస్టర్ వాళ్ళ భార్య ప్రెజర్ చేయడం, కొట్టడం అలాంటివి జరిగినాయంట.
ఓకే.
సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆహా! ఓకే. యాక్చువల్‌గా ఇప్పుడు మీరు ఈ క్వెషన్ అడిగేదాకా నాకు నిజంగా తెలీదు. <clears throat> అది చాలా తప్పు. ఎందుకంటే మత మార్పులు చేయించడం అసలుకే తప్పు. మళ్ళీ అందులోనూ ముస్లింలా కన్వర్ట్ అయ్యి మళ్ళీ మా ఆయనకి ఇట్లా అంటే అది చాలా వరస్ట్ థింగ్ అనమాట. అట్లా చేయకూడదు. నిజంగానే తనిలా అనుంటే విత్ ప్రూఫ్స్‌తో బయటకొస్తే తనకు కూడా శిక్ష పడాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే అబ్బాయి అని కాదు, అమ్మాయి అని కాదు. ఎవరు తప్పు చేస్తే వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి.
కానీ కానీ ఇలాంటివి చాలా జరుగుతున్నాయి.
అంటే
రాజధాని కానీ ఇలాంటివి చాలా ఇండస్ట్రీలో చాలా జరుగుతున్నాయి.
ఆ!
ఎలాంటి చట్టం తీసుకురావాలనుకుంటున్నారు ఇండస్ట్రీ పరంగా?
అవును. ఈ చట్టాల గురించి మీకు ఇందాకనే చెప్పినా నేను.
ఓకే అండి.
ఏదైనా ఒక స్ట్రాంగ్‌గా ఉండాలి ఏదైనా సరే.
అంటే మీరు ఇండస్ట్రీలో ఉన్నారు కదా!
మా కమిటీ ఉంది కదా,
హ్మ్.
ఇలాంటివి ఇండస్ట్రీలో ఎక్కువ జరుగుతున్నాయని చెప్పి వినపడుతుంది కదా!
అవును.
మా కమిటీ ఒకటి ఉంది.
మీరేమంటారంటే ఒక ఇండస్ట్రీలో ఎలాంటి రూల్స్ రావాలి వీటిని అరికట్టడానికని మీరు అనుకుంటున్నారు?
యాహ్! సో, ఏంటంటే ఇప్పుడు జూనియర్ ఆర్టిస్ట్‌లుంటారండి. పొద్దు పొద్దున్నే లెగుస్తారు. పాపం 4కి రమ్మంటే 4కి 5కి రమ్మంటే 5కి నైట్ 10 దాకా చేస్తారు. కానీ ఆ సందర్భాలలో ఏ షూట్స్ అయితే జరుగుతున్నాయి సందర్భాలలో చాలా ఇన్సిడెంట్స్ నేను నా కళ్ళారా జూషినా. నేను జూసా. పాపం వాళ్ళకి సెక్యూరిటీ గూడా ఉండదు తెలుసా? గాలికొదిలేస్తారు తీసుకోబోయి. సో, వాళ్ళని కొంచెం పట్టించుకోవాలా, అలాంటి ఇన్సిడెంట్స్ కాకుండా కొంచెం తగ్గేలా చూసుకోవాలి. అండ్ ఏంటంటే మోర్ ఓవర్ కమిట్మెంట్స్ అనేవి చాలా మందికి ఐడియా ఉంటది తెలుసు. సో, అలాంటివి గూడా పాపం ఎందుకంటే ఆడపిల్లల జీవితాలండి. ఆడపిల్లలనే కాదు అబ్బాయిలు గూడా అలా
కమిట్మెంట్ అంటే ఒక
ఓకే. ఇప్పుడు
వాళ్ళవి గూడా అట్లానే ఉన్నాయి.
అంటే
ఇండస్ట్రీలోకొచ్చే అమ్మాయిలకు మీరు ఎలాంటి సలహాలు ఇస్తారండి?
సో, ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీకి అప్‌డేట్ చేసుకుంటా ఉండాలి. వాళ్ళేం చేస్తున్నారు, ఏంది అన్నది. ఎందుకంటే రాడ్ రియాలిటీలో వాళ్ళ పేరెంట్స్ తప్ప ఎవరు టేక్ కేర్ చేసేటోళ్ళు ఎవరు ఉండరు. సో, జాగ్రత్తగుండాలనే చెప్తా నేనైతే.
అంటే అమ్మా ఇప్పుడు
హ్మ్.
ఇండస్ట్రీలో కాస్టింగ్ I mean casting call ఇది ఉంది చూసారా? కాస్టింగ్ కౌచ్ అని.
హ్మ్.
దీని గురించి మీరు ఏం మాట్లాడతారండి?
నాకు నిజంగా ఇలాంటి ఏం ఐడియా లేదు.
ఇప్పుడు మా ఉంది కదా, మా అధ్యక్షురాలు మంచు విష్ణు,
మంచు
ఆ! ఆ!
ఇలాంటి వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
ఆ! ఆయన
అంటే మీ
మంచు విష్ణు ఏంటి?
మంచు విష్ణు మా ప్రెసిడెంట్ కదా!
ప్రెసిడెంట్ అండి,
ఆర్టిస్ట్‌ల ప్రెసిడెంట్ కదా!
ఓకే. ఓకే.
ఆయన ఎలాంటి రూల్స్ తీసుకొస్తే బావుంటది?
ఎవరైనా ఇప్పుడు మీరున్నారు,
అవును.
ఆయన ఎలాంటి రూల్స్ తీసుకుంటే
<chuckles>
ఒక
బావుంటది?
ఆ!
ఆడపిల్ల ధైర్యంగా వెళ్ళి చెప్పుకోవాలా నన్ను ఇలా తను చేశాడని.
ఓకే. అవును.
అలాంటి చట్టాలు తీసుకొస్తే బాగుంటుందా?
ఆ! చాలా బావుంటదదింకా. ఎందుకంటే
ఇప్పుడు చాలామంది పరువు కోసం చెప్పుకోరు కదా.
అవును. చాలా మందయితే నిజంగానే పరువు కోసమే చెప్పుకోరు. వాటిల కోసమే బయటకు గూడా చెప్పుకోలేనియన్నీ ఉంటాయి. సో, ఒక మంచి అంటే చెప్పాలి. ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏమన్నా జరిగితే ఎవరైతే దానికి సంబంధించిన హెడ్ ఉంటారో వాళ్ళకి జెప్తే నిజంగా క్విక్ ఆన్ the టైమ్‌లో క్విక్‌గా రియాక్ట్ అయ్యే ఆహ్, సెక్షన్స్ అవన్నీ తీసుకురావాలని నేను
సెక్షన్స్
అంటే ఈ అమ్మాయి ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఆ అమ్మాయిని సినీ పెద్దలు ఆమెను కాంప్రమైజ్ చేయడానికి ట్రై చేస్తున్నారు.
కోరుకుంటున్నా.
అందుకనే బయటికి వస్తలేరు ఇప్పటి వరకు అని ఒక టాక్ ఉంది.
ఏది అమ్మాయా?
ఆ అమ్మాయిని అంటే
Compromise compromise.
ఎవరైతే కేస్ పెట్టిర్రో ఆ అమ్మాయి.
నువ్వు వీడియోలో చూడు, నీ మైక్ ఆడబెట్టు.
కేసు వాపస్ తీసుకొని సినీ పెద్దలు.
ఓకే. నేనైతే అసలు తీసుకోవద్దని జెప్తా. ఎందుకంటే ధైర్యంగా ఉండాలా. ఎందుకంటే నీ మీద అట్లా జేషిర్రని జెప్పేసి నువ్వే కేస్ పెట్టినావు కాబట్టి ఎళ్లి డైరెక్ట్‌గా. సో, నువ్వు ధైర్యంగుండు. ఫస్ట్ థింగ్ ఏందంటే అది నిజంగా, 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 నిజంగా అదే నిజంగా జరిగింది అననంటే అబద్ధం ఎప్పుడు ఇదైపోద్ది సారీ అబద్ధం అనేది ఎప్పటికైనా ఇదైతది. నిజం అనేటిదే ఎప్పటికి ఎలైవ్ ఉంటది కాబట్టి సో, నువ్వు ధైర్యంగా ఉండాలని నేను జెప్తా. అండ్ ఓఫర్స్ అస్సలు తీసుకోవద్దని జెప్తా.
Okay. Thank you.
తప్పు నీ మీద లేదు అనేది నువ్వు ప్రూవ్ చేసుకోవాలా. అంతే.